Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా మరో 3 గంటల్లో రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా చాలామంది రైతుల ఖాతాలో జమ అవ్వాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకున్న తర్వాతనే పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. 15వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయిన తర్వాత పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేస్తారు. వెంటనే కూడా ఇంకా ఎవరికైనా రైతులకు పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా చూపిస్తున్నట్లయితే, డబ్బులు అనేది కూడా ఖాతాలో జమ అవ్వనట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీ ఖాతాలో డబ్బులు అనేది కూడా మరో 3 గంటల్లో అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.